నా మనసంతా నువ్వే పార్ట్ ఎయిటీన్. రచయిత జర్జాపు మౌనిక గారు. కాలేజీలో క్లాసెస్ లేకపోయేసరికి జానకి లైబ్రరీలో బిహేవియర్ డిసార్డర్ గురించి బుక్స్ చూస్తూ నెట్లో సెర్చ్ చేస్తుంది. అప్పుడే అక్కడికి ఒక మధ్య వయసు ఆవిడ వచ్చింది. ఏంటి వచ్చిన దగ్గర నుంచి బుక్స్ దగ్గరే ఉన్నావు? ఇవి సైకాలజీకి సంబంధించిన బుక్స్, నువ్వు బీకామ్ అనుకుంటా కదా అని అంది ఆమె. ఆమె ఒక లెక్చరర్ అని ఆమె చూస్తే చెప్పేయొచ్చు. ఇస్త్రీ చేసిన కాటన్ చీర, చేతిలో బుక్స్తో కళ్ళజోడు పెట్టుకుని ముఖం పైన చెరగని చిరునవ్వుతో ఉంది. నమస్తే మేడం అని అంది జానకి మర్యాదపూర్వకంగా. నమస్తే, నువ్వు జానకి కదా, మా శారదమ్మ గారి కోడలివి. నేను మీ పెళ్ళికి కూడా వచ్చాను. మీ అత్తగారు నా ఫ్రెండ్ అని అంది ఆమె. హో అవునా మేడం, నేను ఇంకా వెళ్తాను అని ఇబ్బందిగా అక్కడి నుంచి కదిలింది జానకి. ఆగు జానకి, ఎందుకు అంత కంగారు? నేను సైకాలజీలో డాక్టరేట్ చేశాను. నీకేమైనా సలహాలు సూచనలు కావాలి అంటే నన్ను అడగొచ్చు. నా పేరు రజని అని అంది మేడం. అలాగే రజనీ మేడం అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఊరంతా మా వాళ్ళకి తెలుసు అనుకుంటా అనుకుంటూ సుధాని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది జానకి. క్లాస్లో కూర్చున్న జానకి పాఠం వినకుండా ఆలోచిస్తుంది. లైబ్రరీలో ఆమె చదివిన పుస్తకాలు కానీ ఏమీ ఆమెకు ఒక్క ముక్క కూడా అర్థం కాలేదు. ఈ సమస్యకు పరిష్కారం కావాలంటే వాటి గురించి పూర్తిగా తెలిసిన వారు ఉండాలి అని తనలో తానే అనుకుంది. లైబ్రరీలో కలిసిన రజనీ మేడంని ఒకసారి అడిగితే ఈ సమస్యకు పరిష్కారం దొరకవచ్చు అని ఆలోచిస్తున్న ఆమెకు సడన్గా జానకి అన్న పిలుపు గట్టిగా వినిపించింది. ఆమె ఉలిక్కిపడి చూసింది. అకౌంట్స్ చెప్తున్నా సార్. ఆమె క్లాస్ వినకుండా ఏంటో చూస్తూ ఆలోచించడం చూసిన అతను కోపంగా ఆమె వైపు చూసి, నేను ఇక్కడ క్లాస్ చెప్తుంటే వినకుండా ఎక్కడో చూస్తున్నావు, ఏం ఆలోచిస్తున్నావు? ఇంకోసారి ఎలా చేశావు అంటే నేను ఈ క్లాస్లో ఉండనివ్వను, బయటికి పంపించేస్తాను అని చెప్పాడు. సార్ వెళ్ళిపోయాక సుధా జానకిని కదుపుతూ, ఏం ఆలోచిస్తున్నావే, మీ ఆయన గురించా అని అడిగింది. ఏం కాదు అని పొడిగా సమాధానం చెప్పింది జానకి. నాకు తెలుసులే నువ్వు మీ ఆయన గురించే ఆలోచిస్తున్నావని. ఏ విషయం గురించి ఆలోచిస్తున్నావు అంటూ కన్ను కొడుతూ అడిగింది సుధా. ఆమె వైపు చిరుకోపంగా చూసింది జానకి. ఆ మాత్రం ఆలోచించాలిలే, నిన్ను జాయిన్ చేయడానికి వచ్చినప్పుడు చూశాను కదా, మీ ఆయన సినిమా హీరోలకి ఏమాత్రం తీసిపోడు. పొద్దున్న నిన్ను కాలేజీకి తీసుకువస్తూ నిన్ను పట్టుకుని నేను ఉన్నాను. జానకి పక్కన ఎవరైనా తేడా పాడా చేస్తే వాడికి ఉంటుంది అని వార్నింగ్ చెప్పకుండానే అందరికీ చెప్పాడు. నిజంగా నువ్వు చాలా లక్కీ తెలుసా అని అంది సుధా. ఆ మాటలకి జానకి మనసులో గర్వంగా అనిపించింది. కాలేజ్ అయిపోయాక జానకి ఇంకా సుధా బ్యాగ్స్ పట్టుకుని బయటికి వస్తున్నారు. కాలేజ్ గేటు బయట రామ్ కారు ఉంది. దానిని చూసిన వెంటనే ఆమె పరుగులాంటి నడకతో అక్కడికి చేరుకొని కారులోకి చూసింది.
రామ్ ఆమె కోసం ఎదురు చూస్తూ అక్కడే ఉన్నాడు. హుషారుగా పలకరింపుగా నవ్వింది జానకి. దా వచ్చి కారు ఎక్కు, ఇంటికి వెళ్దాం అన్నాడు రామ్. నా ఫ్రెండ్ సుధా అని పరిచయం చేసింది సుధాని రామ్కి. రామ్ ఆమె వైపు చూసి పలకరింపుగా నవ్వాడు. సుధా, మీ ఇల్లు ఎక్కడా? ఎటువైపు వెళ్తున్నావు? నేను డ్రాప్ చేస్తాను రా మాతో పాటు అన్నాడు రామ్. లేదన్నయ్య, నేను కాలేజ్ బస్సులోనే వెళ్ళిపోతాను రోజు కూడా. అయినా మీరు వెళ్ళేదారి నేను వెళ్ళే వేరు, రూట్ వేరు అని అంది సుధా. సుధా అన్నయ్య అని పిలిచేసరికి రామ్ సంతోషపడ్డాడు. జానకిని బాగా చూసుకో అన్నాడు సుధా వైపు చూస్తూ. నువ్వు ప్రత్యేకంగా చెప్పక్కర్లేదన్నయ్య, నేను జానకిని బాగా చూసుకుంటాను, మీరు ధైర్యంగా ఉండొచ్చు అని అంది సుధా. సుధాకి బాయ్ చెప్పి రామ్ పక్కన సీట్లో వచ్చి కూర్చుంది జానకి. సీటు బెల్ట్ పెట్టుకో అని అన్నాడు రామ్. ఎలా ఉంది కాలేజ్, ఇంకా మొదటి రోజు ఎలా గడిచింది అని అడిగాడు రామ్. కొంచెం టెన్షన్గా, కొంచెం సరదాగా, కొంచెం ఎగ్జైటింగ్గా, కొంచెం భయంగా, రకరకాలుగా జరిగింది అని చెప్పింది. ఆమె చెప్పిన తీరుకు నవ్వాడు రామ్. ఆమె కూడా అతనితో పాటు నవ్వింది. అయినా టెన్షన్ ఇంకా భయం ఎందుకు, శుభ్రంగా చదువుకొని మంచి మార్కులు తెచ్చుకో అన్నాడు రామ్. టెన్షన్ భయం ఫస్ట్ లోపలికి వెళ్ళే ముందే ఉన్నాయి. మీరు వచ్చి పక్కన నిలబడ్డాక, నాతో పాటు లోపలికి వచ్చాక అదంతా కూడా లేదు ఇప్పుడు అని అంది జానకి. ఎందుకు జానకి భయం ఇంకా టెన్షన్ నీకు? ఇప్పుడంటే నేను ఉన్నాను. ప్రతి విషయంలో ప్రతిసారి నేను ఉండను కదా. భయం లేకుండా ముందుకు సాగిపోవడమే జీవితం. అర్థమయ్యిందా? అర్థమైంది, కానీ మీరు ప్రతి విషయంలో ప్రతిసారి నాతో ఎందుకు ఉండరు అని అడిగింది ముఖం చిన్నబుచ్చుకుని. నేను మామూలుగా చెప్పాను. ఒకవేళ నేను నీకు అందుబాటులో లేను అనుకో, అప్పుడు కూడా నువ్వు ధైర్యంగా ముందు అడుగు వెయ్యాలి. చదువుకోవడం అంటే చదువు ఒక్కటే కాదు, ఇవన్నీ కూడా నేర్పిస్తుంది చదువు అని అన్నాడు అతను. కానీ మీరు సూపర్ రామ్ గారు, మీరు ఎప్పుడైతే నా పక్కనే వచ్చి నుంచున్నారో అప్పటి వరకు తోక జాడించిన కోతులు అన్నీ కూడా తోకలు ముడుచుకుని అక్కడి నుంచి పారిపోయారు తెలుసా అని అంది అతని వైపు చూస్తూ హుషారుగా. అతను పైకి నవ్వి ఊరుకున్నాడు. ఆమె అలా అంటూ ఉంటే అతని మనసులో సంతోషంగా ఇంకా అంబారి ఎక్కినంతగా ఆనందంగా అనిపించింది. అక్కడి నుంచి ఆ రోజు జరిగిన విషయాలు, వాళ్ళ లెక్చరర్ గురించి, వాళ్ళ క్లాస్ వాళ్ళ గురించి నాన్ స్టాప్గా మాట్లాడుతూ ఇల్లు వచ్చే వరకు కూడా ఆపకుండా మాట్లాడుతూనే ఉంది. అతను సడన్గా ఇంటి ముందు కారు ఆపి, ఇప్పుడు కొన్ని మాటలు కూడా దాచుకోవచ్చు కదా, నీ కూతురు ప్రతి విషయం అడుగుతుంది, ప్రతి ఒక్క విషయం నువ్వు ఆమెకు చెప్పవలసి ఉంటుంది, మరి నీ ఇష్టం అని అన్నాడు రామ్. హా, నా కూతురు చెప్పే విషయాలు నా కూతురికి చెప్తాను, మీరేం నాకు సలహాలు ఇవ్వక్కర్లేదు అని ఆమె నవ్వుతూ కారు దిగి లోపలికి వెళ్ళేసరికి అక్కడ హాల్లో జయమ్మ కూర్చొని ఉంది. ఆమెను చూసిన జానకి సంతోషంగా పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆమెను గట్టిగా హత్తుకుంది. జయమ్మ కూడా మేనకోడల్ని తనివితీరా చూసుకుంటూ ఆమెను పట్టుకొని కళ్ళ వెంబడి నీళ్లు తెచ్చుకుంది. ఆమెను చూసి సంతోషంగా, ఎప్పుడు వచ్చావత్తా, ఎలా ఉన్నావు, పిల్లలు ఎలా ఉన్నారు, అందరూ బాగున్నారా అని ఒకదాని తర్వాత ఒకటి ఆపకుండా మాట్లాడుతూ ఉంది. అందరూ బాగున్నారు తల్లి, నువ్వెలా ఉన్నావు అని ఆమెను పట్టుకుని అడిగింది జయమ్మ. నేను చాలా బాగున్నాను అత్త, నీకు తెలుసా, ఇప్పుడు నేను కాలేజ్కి కూడా వెళ్తున్నాను. రామ్ గారే జాయిన్ చేశారు, ఈ రోజు నుంచి వెళ్తున్నాను అని అంది జానకి ఆమె వైపే చూస్తూ సంతోషంగా. రామ్ కూడా జయమ్మని పలకరించాడు. అప్పుడే వచ్చిన ఐశ్వర్య కూడా పరిగెత్తుకుంటూ వచ్చి జానకిని చుట్టేసింది. ఎలా ఉంది జానకి కాలేజ్, నీకేం ఇబ్బంది లేదుగా అని అడిగింది శారదమ్మ. లేదత్తయ్య, ఇబ్బంది ఏం లేదు, అంతా బాగానే ఉంది అని చెప్పింది జానకి. ఇప్పుడే కాలేజ్ నుంచి వచ్చినా కానీ వంటగదిలోకి వెళ్ళి ఐశ్వర్యకి పాలు కలిపి ఆమెకు తాగిస్తుంది. జయమ్మకి కూడా కాఫీ కలుపుకొని తీసుకువచ్చింది. వాళ్ళిద్దరినీ అలా చూస్తున్న జయమ్మ మనసులో చాలా సంతోషించింది. అందరు పలకరింపులు అయ్యాక సోఫాలో జయమ్మ ఇంకా జానకి మాత్రమే కూర్చున్నారు. ఎన్ని రోజులకి గుర్తుకు వచ్చానా అత్త అని అడిగింది జానకి దుఃఖం నిండిన గొంతుతో. ఆమె అలా అడిగేసరికి జయమ్మ చాలా బాధపడింది. నాకు తెలుసమ్మా, నువ్వు ఆ రోజు ఇంటికి వచ్చావు అన్న సంగతి నేను అప్పుడు ఇంట్లో లేను, మీ మావయ్య ఉన్నాడంట, నాకు నిన్ననే తెలిసింది. పక్కంటి ఆవిడ మాటల్లో చెప్పేసరికి మీ మావయ్య ఏమంటాడో అన్న భయంతో ఇన్ని రోజులు చెప్పలేదంట. ఆ రోజు ఎందుకో బాధపడుతూ ఇంటికి వచ్చావు అని వాళ్ళు చెప్పేసరికి నాకు ప్రాణం ఆగలేదు. అందుకే నువ్వు ఎలా ఉన్నావు అని వెంటనే వచ్చేశాను అని అంది జయమ్మ. ఆ రోజు ఆమె ఏడుస్తూ తన మేత మేనత్త ఇంటికి వెళ్ళిన విషయం గుర్తుకు వచ్చింది. అప్పుడే అక్కడికి వచ్చిన రామ్ కూడా ఆ మాటలు విని అక్కడే ఆగిపోయాడు. ఇద్దరికీ కూడా వాళ్ళ మధ్యలో ఆ రోజు ఏం జరిగిందో అన్న విషయం గుర్తుకు వచ్చి మౌనంగా ఉండిపోయారు. ఈలోగా జయమ్మ కల్పించుకుంటూ, ఆ రోజు ఏడుస్తూ వచ్చావని నాకు చాలా భయంతో వచ్చానమ్మా, కానీ ఈరోజు నిన్ను ఇలా చూస్తుంటే నేను ఏ భయం లేకుండా బాధ లేకుండా ఉండొచ్చు అనిపిస్తుంది. అంతలాగా ఈ ఇంట్లో కలిసిపోయావు, బిడ్డకి పూర్తిగా తల్లిగా మారిపోయావు అని అంది జయమ్మ. జానకి చిన్నగా నవ్వుతూ జయమ్మ వైపు చూసింది. నాకేం భయం లేదత్తా, నేను ఇక్కడ చాలా బాగున్నాను, నువ్వేం బెంగపడకు అని ఆమె చెయ్యి మీద చెయ్యి వేసి ధైర్యంగా చెప్పింది జానకి. వెనుక రామ్ కూడా ఉన్నాడు అన్న విషయం తెలియని జయమ్మ, ఇంకా నువ్వు వాడిని మర్చిపోలేక బాధపడుతున్నావేమో అని అనుకున్నాను జానకి అని అంది జయమ్మ. వెనకే ఒక్క పక్కగా ఉన్న రామ్ వాళ్ళ వైపు చూశాడు ఆశ్చర్యంగా.
అతను వాళ్ళ వెనక ఉంటాడు అని ఎక్స్పెక్ట్ చేయలేని ఇద్దరూ కూడా చాలా భయపడ్డారు. అది అంటూ జానకి భయపడుతూ చెప్పేసరికి, ఏం లేదు బాబు, మా చిన్నబ్బాయి అంటే జానకికి చాలా ఇష్టం. వాడి చిన్నప్పటి నుంచి జానకిని ఎత్తుకునే పెంచింది. వాడిని మర్చిపోలేదేమో అనుకున్నాను అని అంది జయమ్మ. హో అలానా, మరి ఆ బాబును కూడా తీసుకుని రావాల్సింది, జానకి చూసేది కదా. వాడు స్కూల్కి వెళ్ళిపోయాడు బాబు, అందుకే తీసుకుని రాలేదు అని కవర్ చేసింది. జానకి కూడా ఆమె కవర్ చేసేసరికి కొంచెం ఊపిరి పీల్చుకుంది. కాసేపు ఉండి జయమ్మ వెళ్ళిపోయింది. డ్రైవర్తో కారులో పంపించాడు రామ్. ఆమె వద్దు అన్నా వినకుండా. రామ్ తననే కాదు తన వాళ్ళని కూడా బాగా మర్యాదగా చూసుకోవడం జానకికి బాగా నచ్చింది. రోజు రామ్ జానకిని ఐశ్వర్యాన్ని కారులో తీసుకువెళ్ళి తీసుకువస్తున్నాడు తనే స్వయంగా. జానకి రామ్ల మధ్య కొంచెం సాన్నిహిత్యం కూడా పెరిగింది. ఆంజనేయ ప్రసాద్ ఇచ్చినది అదే ఇది. అతను వాళ్ళ చుట్టాలు ఇంటికి వెళ్ళాడు ఒక పది రోజుల కోసం. జానకి కాలేజీలో రజనీ మేడం దగ్గరికి వెళ్ళాలి అని ఉంది. కానీ టెన్షన్ ఆమె వెనకే తిరుగుతుంది. కానీ తను చూసేసరికి పక్కకు వెళ్ళిపోతుంది. ఇదంతా కూడా రజనీ మేడం గమనిస్తుంది. కానీ ఒకరోజు ధైర్యం చేసి ఆమె దగ్గరకు వెళ్ళింది. సుధాని బయట ఉండమని చెప్పింది. కానీ ఆమె వినలేదు. వస్తాను అని వెనకే వచ్చింది. రజనీ మేడం ముందు కూర్చొని ఉంది జానకి. జానకి వైపు చూస్తూ, కొన్ని రోజులుగా నా వెనక తిరుగుతున్నావు, నాతో పని ఉందా, మళ్ళీ వెళ్ళిపోతున్నావు, ఏంటి విషయం అని అడిగింది రజనీ మేడం. చెప్పాలా వద్దా అని సంశయించి ఎలాగైనా ఇది తెలుసుకుని రామ్ తప్పు లేదు అని నిరూపించుకోవాలి అని అనుకుంది. చూడు జానకి, నువ్వు ఈ విష ఏ విషయమైనా సరే భయం లేకుండా నాతో చెప్పవచ్చు. నువ్వు శారదా కోడలివి అన్న విషయం నేను మర్చిపోతాను. నువ్వు చెప్పిన విషయం కూడా నేను ఎక్కడా డిస్కస్ చెయ్యను, సరేనా అని అంది రజనీ మేడం. అది అంటూ జరిగిన విషయం మొత్తం చెప్పడం మొదలుపెట్టింది. అక్కడే ఉండి వింటున్న సుధా ఇంకా రజనీ మేడం కూడా ఆశ్చర్యపోయారు. అందరూ బాధగా ఆలోచిస్తూ ఉండిపోయారు. ఇద్దరు కూడా అదంతా విని ఏమీ మాట్లాడలేదు. మేడం, నాకు ఎందుకో రామ్ గారు తప్పులేదు అనిపిస్తుంది. అది నిరూపించడం కూడా నా బాధ్యతే కదా. దయచేసి ఈ విషయంలో మీరు కొంచెం హెల్ప్ చేయండి ప్లీజ్ అని అంది జానకి. తప్పకుండా చేస్తాను. ముందు నేను అడిగిన దానికి నువ్వు సమాధానం చెప్పాలి. అప్పుడే నాకు కేసేంటి అని నాకు ఐడియా ఉంటుంది అని అంది రజనీ మేడం. ఓకే మేడం అని అంది జానకి. సరే నాతో రండి అని ఆమె రూమ్ లోపల ఇంకో రూమ్లోకి తీసుకువెళ్ళి అక్కడ చైర్లో కూర్చోబెట్టింది. ఇద్దరు ఆ రూమ్ అంతా చూస్తున్నారు. రూమ్లో ఎక్కువ పుస్తకాలు లేవు. కొంచెం చిన్నగా కూడా ఉంది. ఒక టేబుల్ ఇంకా సోఫా సెట్ చిన్నది. గోడల మీద రకరకాల పెయింటింగ్స్ అర్థం కానట్టు ఉన్నాయి. టేబుల్ మీద కొన్ని టాయ్స్ లాగా ఉన్నాయి. వాళ్ళని టేబుల్కి ఎదురుగా కూర్చోమని చెప్పి వాళ్ళకి ఆపోజిట్గా ఆమె కూర్చుంది. అప్పటి వరకు సైలెంట్గా కూర్చున్న ఇద్దరనే చూస్తూ, ఏంటి ఆశ్చర్యంగా ఉందా? నా రూమ్లో ఇంకో రూమ్ దాగి ఉంది ఏంటి అని? నేను లెక్చరర్ని అయినా కానీ నాకు ఒక సైకాలజికల్ డాక్టర్ని కూడా. మన కాలేజీలో కానీ బయట కానీ ఎవరికైనా ఏ సమస్య వచ్చినా ట్రీట్ చేస్తూ ఉంటా. ఇంకా రిహాబిలిటేషన్ ట్రీట్మెంట్ కూడా మన కుర్ర వాళ్ళకి ఇస్తూ ఉంటాను. ఇది ఎక్కువగా ఎంతమందికి తెలియదు, కొంచెం కాన్ఫిడెన్షియల్ అని అంది రజని. హమ్ అని అంది జానకి ఇంకేం మాట్లాడాలో అర్థం కాక. సరే, నేను నిన్ను కొన్ని ప్రశ్నలు అడుగుతాను, దానికి నువ్వు చెప్పిన సమాధానం బట్టి నిర్ణయం తీసుకుందాం. సరే మేడం, అడగండి అని అంది జానకి నెమ్మదిగా. పక్కన ఉన్న సుధాని చూసి, నీకు పర్లేదు కదా అని అడిగింది మేడం. ఆం పర్లేదు, నాకు కొంచెం టెన్షన్ తగ్గుతుంది అని అంది జానకి. సరే చెప్పు, రామ్తో నీతో ఎప్పుడైనా తేడాగా బిహేవ్ చేశాడా అని అడిగింది రజని. లేదు మేడం, నాతో ఎప్పుడూ అలా బిహేవ్ చేయలేదు. అతని చూపులో కానీ మాటల్లో కానీ ఎప్పుడూ అలా బిహేవ్ చేయలేదు. ఆ ఒక్కరోజు మాత్రమే అలా అంది నెమ్మదిగా. హామ్, అతను వేరే ఆడవాళ్ళ గురించి కానీ వేరే ఆడవాళ్లతో కానీ మర్యాదగా లేకుండా మాట్లాడటం కానీ ఏమైనా అని అంది రజని. ఆ మాటకి సుధా కల్పించుకొని, లేదు మేడం, నేను కొన్ని రోజులుగా చూస్తున్నట్టుగా ఆయన చాలా మర్యాదగా మాట్లాడుతారు మేడం అని అంది సుధా. సుధా చెప్పిన దానికి జానకి కృతజ్ఞతగా చూసింది జానకి. అయితే ఆ రోజు నీ మీద అఘాయిత్యం జరిగిన రోజు ఆయన కళ్ళు ఎలా ఉన్నాయి అని అడిగింది రజని. గుర్తు చేసుకుంది జానకి. ఆ రోజు అతని కళ్ళు ఎర్రగా నిప్పు కణికల్లాగా కళ్ళల్లో కూడా నరాలు పొంగిపోయి ఉండడం ఆమె మొదటిసారి చూసింది. అదే విషయం చెప్పింది. అయితే అతను మత్తు తీసుకోవడం కానీ లేదా అతను తాకే దానిలో కలపడం కానీ జరిగి ఉంటుంది. నువ్వు చెప్పిన దాన్ని బట్టి చూస్తే అతనికి హైపర్ సెక్యువల్టీ మత్తు కలిపి ఉంటారు. కోకైన్ ఇంకా మెథంఫెటమిన్ ఈ మత్తు కలవడం వల్ల నార్మల్గా ఉండే మనిషికి హైపర్ సెక్యువల్టీ వచ్చి సైలెంట్గా బిహేవ్ చేస్తారు. అప్పుడు వాళ్ళకి ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియదు. వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకోలేరు. మీ హస్బెండ్కి ఆ మత్తు కలిపి ఉంటుందా అనేది తెలుసుకోవాలి అని అంది రజని. అంతా విని ఆశ్చర్యపోయారు ఇద్దరు. కలిపారో లేదో అని ఎలా తెలుసుకోవాలి మేడం అని అంది Janaki. Simple, blood samples test అని అంది రజని. ఎన్ని రోజులు అయ్యింది కదా మేడం, ఇప్పుడు తెలుస్తుందా? కొన్ని మత్తు చిన్న చిన్నవి కూడా బ్లడ్లో కొన్ని రోజుల పాటు ఉంటాయి, ఆరు నెలల వరకు తెలుసుకోవచ్చు అని అంది రజని. అయితే బ్లడ్ టెస్ట్ రామ్ గారిది ఎలా అయినా తీసుకోవాలి, నేను ఈరోజు సాయంత్రమే ఇప్పిస్తాను మేడం అని అంది జానకి. ఎలా అని అంది సుధా. చెప్తా, కానీ నీ హెల్ప్ కావాలి అని అడిగింది. తప్పకుండా అని అంది సుధా ఆమె చెయ్యి పట్టుకొని. Thank you for watching, please support చేయండి.